హాయ్, హలో, నమస్తే, welcome back to Ramadhutha Tractors. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. అలాగే మన లొకేషన్ వచ్చేసి హన్మకొండ నుంచి ఎగ్జాక్ట్లీ ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇది హన్మకొండ ములుగు హైవేలో మీకు గుడపాటి సర్కిల్ దాటగానే ఎగ్జాక్ట్లీ ఒక వన్ కిలోమీటర్ ముందుకు వస్తే ఉంటుందండి. అలాగే మనం ఈరోజు చూసుకుంటే మనం ముందుకు వచ్చిన vehicle Kubota M U four five zero one రెండు వేల ఇరవై ఒకటి మోడల్. మీరు ఒకసారి ఓవరాల్ వెహికల్ చూడండి ఫస్ట్. మనకి ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. ఇది చూసుకుంటే ఫ్రంట్ టైర్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ ట్వంటీ పర్సెంట్ అట్లా ఉంటాయి, కొంచెం తక్కువ ఉన్నాయి. ఎయిట్ ఎయిటీన్ టైర్ వస్తుంది ఫ్రంట్ టైర్. మనకు బ్యాక్ టైర్ వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి. Tyres almost seventy percent sixty percent tyre ఉన్నాయి. థర్టీన్ టైర్ వస్తుంది. బండి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి, కానీ ఓకే నీట్ గా ఉంది వెహికల్, ప్రాబ్లం ఏం లేదు. మీరు చూసుకోవచ్చు, కొంచెం తక్కువనే నడిచింది వెహికల్ కూడా. మనకి ఇంజన్ గేర్ బాక్స్ ఎలాంటి రిపేర్ లేదు, ప్రజెంట్ ఏం ప్రాబ్లం లేదు. మీరు ఇలా చూసుకోవచ్చు. మనకి ఇది బ్యాక్ సైడ్ వ్యూ, మనకి ఇచ్చి కూడా ఉంది, ఎక్కడ పెయింట్ టచ్ చేయలేదండి. మీకు సాధ్యమైనంత వరకు వీడియోలోనే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి ఇది వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. మీరు చూసుకోవచ్చు, బిల్ల కూడా పెడుతున్నాను. మనకి ఎగ్జాక్ట్లీ మూడో నెల రెండు వేల ఇరవై ఒకటి ఉంది. పంపు కూడా ఇరవై ఒకటి మోడలే ఉంటుంది. మీరు ఒకసారి రీడింగ్ చూసుకోండి. ఇరవై ఆరు వందల గంటలు మాత్రమే నడిచిన వెహికల్, కేవలం ఇరవై ఆరు వందల గంటలు మాత్రమే నడిచింది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఒరిజినల్ రీడింగ్, చాలా తక్కువ నడిచిన వెహికల్. మనకి ఇది డ్యూయల్ క్లచ్ డ్యూయల్ పీటీఓ వస్తుంది. ఇది చూసుకోవచ్చు. మనకు ముందు కూడా weight bill, heavy weight bill ఉందండి. పేపర్స్ అన్ని రెడీగా ఉన్నాయి. మీరు ఒకసారి బానెట్ కూడా ఓపెన్ చేసి చూపెడతాను మీకు. మీకు సెల్ఫ్ మోటరే కానీ పంపే కానీ డైనమో కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంజన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఏం ఓపెన్ చేయలేదనలేము, ఎందుకంటే కొన్ని కొన్ని ఆల్రెడీ ఇరవై ఒకటి మోడల్ కాబట్టి రిపేర్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి రిపేర్స్ అయితే ప్రజెంట్ ఏం లేవు, రిపేర్ ఏం లేకుండా ఉంది.
మనం KUBOTA MU four five zero one రెండు వేల ఇరవై ఒకటి మోడల్. దీని ప్రైస్ వచ్చేసి మనం నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాము. మీకు లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వరంగల్ దగ్గర ఆత్మకూరు శ్రీ Ramadhutha tractor consultancy. Vehicle పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంటుంది. మా నెంబర్ కి ఎప్పుడైతే మీరు వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ చేస్తారో మా వాట్సాప్ క్యాట్లాగ్ లోగో ఉంటుంది, ప్లస్ మా వాట్సాప్ క్యాట్లాగ్ లింక్ కూడా వస్తుంది. మీరు ఎప్పుడైతే దాని మీద ప్రెస్ చేస్తారో మా దగ్గర ప్రజెంట్ ఏవైతే వెహికల్స్ అవైలబుల్ ఉంటాయో ఆ వెహికల్స్ అన్ని లిస్ట్ వస్తాయి. అందులో ప్రైస్, మోడల్, డీటెయిల్స్ అన్ని ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెహికల్ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్, నాలుగు లక్షల ఎనభై వేలు ప్రైస్ చెప్తున్నాము.